బుజ్జిబాబు, అసలు ఇది ఏంట్రా ఇది? నేను వారం రోజులు ఇంటికి వెళ్తే ఏం చేశారురా మీరు రూమ్? ఇదిగో. అసలు దీన్ని ఏమంటారా? గుడ్ల శాల అంటారా, రూమ్ అంటారా, మేత రూమ్ అంటారా? ఇంత గలీజ్గా ఉంది. ఆడేట్రా పొట్టోడు? ఆ బెల్లం చూడు ఎంత పాడైపోయింది. ఈ రూమ్ కాడ ఉండేవారు ఎవర్రా? బొక్క ఇది మొత్తం చండాలం. ఇది బయట చూస్తున్నా ఇక్కడ. ఆ పొట్టోడు రాని పొట్టోడు, మరి అర్జెంటుగా ఇంటికి పంపించాలి. ఇంత చండాలం ఏంట్రా ఉండడం? ఇది మొత్తం నిండిపోయింది చెత్త అంతా. ఆడెప్పుడు వస్తాడురా? ఇది మొత్తం పాడైపోయింది, మొత్తం బెల్లం. ఇది ఎంత లాస్ రా? మొత్తం ఎన్ని బాక్సులు? నాలుగు, ఐదు బాక్సులు. ఏ మనుషులు రా మీరు? ఛీ, పని చేసామంటే ఒక విధానం ఉండాలి రా. పనికి వచ్చామా, ఆడేగా చూసుకుంటాడు, బొచ్చు మాకే వచ్చింది అని చూడకూడదు. పని చేయాలంటే శుభ్రంగా అవతల వాడికి నచ్చాలి. ఇదేంటి అలాగ చేయడం? మొత్తం చండాలం ఉంది రూమ్. ఏదైనా అంటే ఏమో అలుగుతారు. ఛీ, అమ్మ జీవితం ఇది. ఈ గోతాలు ఎక్కడే అక్కడ చెత్త ఉంది, అంత ఉంది. అసలు మీరు ఇంటికాడ ఎలా ఉంటారురా బాబు మీరు?